కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు కావలి, ఎస్కే ఇబ్రహీం, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
మన కావలికే ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామి అమ్మవారి దేవస్థానం ఆస్థాన మండపం నందు ఈరోజు సంకటహర చతుర్థి సందర్భంగా అత్యంత వైభవంగా సంకటహర గణపతి వ్రతం ఉదయం మరియు సాయంత్రం నిర్వహించడం జరిగింది. ఈరోజు అత్యధికంగా సుమారు ఎనిమిది వందల యాభై టికెట్ల భక్తులకు పాల్గొన్నారు. ఈరోజు సంకటహర చతుర్థి సందర్భంగా రాత్రి స్వామివారికి వైభవంగా ఆలయ మాడవీధుల్లో బంగారు రథోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, టెంపుల్ ఇన్స్పెక్టర్ రమేష్, ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం లోపు ఖచ్చితంగా సిద్ధి కలుగుతుంది అని చెప్పి ఈ యొక్క స్తోత్రంలో చెప్పి ఉన్నారు. దాంట్లో నాత్ర సంశయ, ఎటువంటి సంశయము కూడా లేదు. ఆ విధంగా ఈ యొక్క స్తోత్ర ఫలితాన్ని చెప్పారు. అందరూ కూడా చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ
సమప్రభ
నిర్విఘ్నం
నిర్విఘ్నం
కురు మే దేవ
కురు మే దేవ సర్వ కార్యేషు
సర్వ కార్యేషు అన్నీ కూడా తీరాలి. ఈరోజు విశేషంగా కృష్ణాంగారక చతుర్థి అనేటటువంటి మూడు విశేషమైన ఫలాలు కలిగి
ఫలం లభేత్ ఫలం లభేత్
సంవత్సరేణ
సంవత్సరేణ
సిద్ధిం చ
సిద్ధిం చ
లభతే నాత్ర సంశయః
లభతే నాత్ర సంశయః
అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ సర్వాన్ గణేశస్య ప్రసాదతః.
అష్టభ్యో బ్రాహ్మణ సర్వాన్ గణేశస్య ప్రసాదతః.
ఈ విధంగా మనకి సంకష్టహర గణపతి యొక్క స్తోత్రాన్ని ఋషుల వారు అందించారు. ఈ యొక్క స్తోత్రాన్ని ఎవరైతే త్రిసంధ్యం మూడు కాలముల పాటు నిత్యము పఠిస్తారో వాళ్ళకి ఎటువంటి ఫలితాలు లభిస్తాయని చెబుతున్నారంటే, విద్యార్థి.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు చవల రామకృష్ణ, కావలిపట్న టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండు రాయ.